నాటు సారా తయారీ విక్రయాలు చేస్తే చట్టపరమైన చర్యలు తప్పవని, ఇలా చేయడం వల్ల జరిగే అనర్థాలపై తాండవాసులకు తాండూర్ ఎక్సైజ్ శాఖ, పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. మంగళవారం డీసీ రంగారెడ్డి జిల్లా శ్రీ దశరథ ఆదేశాల మేరకు డిపిఈఓ వికారాబాద్ అధికారి విజయభాస్కర్ గౌడ్, తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో నీలిగడ్డ తాండాలో నాటు సారాయి నివారణపై ప్రజలకు అవగాహన కల్పించారు. అధికారులు నాటు సారాయి వలన కలిగే దుష్ప్రభావాలను గురించి మరియు నాటు సారాయి తయారు చేయుట, అమ్ముట చట్టరీత్యా నేరమని, వాటికి పాల్పడితే వారిపై కఠిన చర్యలు ఉంటాయని తెలిపారు. అనుమానాస్పద వ్యక్తులను మరియు నేర చరిత్ర గల ముద్దాయిలను తహసీల్దార్ ముందు హ్యాండ్ ఓవర్ చేయడం వలన మరియు వాటిని ఉల్లంఘించిన వారిపై 2 లక్షల రూపాయల వరకు జరిమానా లేదా 1 సంవత్సరం వరకు జైలు శిక్ష విధించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిటిఎఫ్ సిఐ శ్రీనివాస్ మరియు వారి సిబ్బంది, Peddemul excise SI C Nizamuddin, Ravikumar SI మరియు సిబ్బంది భీమయ్య, రాజేందర్, సుల్తాన్, మహేష్, రవి, కిషోర్, కృష్ణ, శ్రీనివాస్, సతీష్, మాజీ జెడ్పీటీసీ దారాసింగ్, మాజీ ఎంపీటీసీ లక్ష్మణ్ నాయక్, కిషన్ నాయక్, తహసీల్దార్ పెద్దమోల్ తదితరులు ఉన్నారు.
ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే నాటు సారను ప్రభుత్వమే నిషేధించింది. నిషేధించిన దానికి మనం ఆ దారిలో పోవద్దు, మీరు మారాలి, పిల్లలకు మంచి భవిష్యత్తు అందియాలి అని చెప్పే ఉద్దేశంతోనే అవగాహన కార్యక్రమం పెట్టుకుందామని చెప్పేసి మళ్ళా మీకు ఆల్రెడీ దారాసింగ్ సార్ చెప్పారు, మీకు ఈ మంత్ ఎండింగ్ వరకు ఆల్రెడీ అవకాశం కల్పిస్తున్నాం, ఏమైనా ఉంటే తీసేయనంటే ఆల్రెడీ మేము సార్ ఇంతకుముందు ఏమన్నారు మీరు, సారా మేము తీయడం లేదు లేదు లేదన్నారు. సార్ కొన్ని వారం రోజులు మీకు సమయం ఇచ్చేసరికి 5 రోజులలో మేము అన్ని చదువుకుంటాం సార్ అంటే మనం తీస్తున్నట్టే భావించాలి. సార్ కాస్తున్నామని గమనించినాము. మీరు చెప్పే దాంట్లోనే ఇప్పుడు సార్ చెప్పగానే వారం రోజులు మేము చదువుకుంటామంటే కొంత మీ సైడ్ కొంత ఉన్నది, అయినా మీరు తీసేసుకోండి. మొత్తం ఏమున్నా సార్ సమయం ఇచ్చారు, ఆ సమయం ఫస్ట్ తర్వాత నుంచి ఎక్సైజ్ శాఖ కానీ ఇంకెవరైనా కానీ ఎవరు మన సార్ వాళ్ళ గిట్ట మీకు ఫస్ట్ లోపు కన్సిడర్ చేస్తారు. దానిలోపు ఏమున్నా మీరు ప్రతిజ్ఞ చేసుకొని మీ తాండా వాళ్ళంతా ఏకగ్రీవం ఒక కమిటీ ఫామ్ చేసుకొని మళ్ళీ సారా తీయము అని చెప్పేసి నాటు సారా గురించి మీరు ప్రతిజ్ఞ చేసుకోండి. మళ్ళీ దానికి ఎవరైనా తీస్తే వాళ్ళకు మీరే ఫైన్ వేయండి. మీ తాండవాసులందరూ కలిసి ఒక ఫైన్ వేసి ఆ డబ్బులు ఒకవేళ ఎవరైనా తీస్తే వాళ్ళకు ఒక మీ పరిధిలోనే మీరు వచ్చిన డబ్బును మీ గ్రామానికి అభివృద్ధికి వాడుకోండి మీరే. దానికి ప్రభుత్వానికి చాలన్ కట్టడం కానీ ఎవరికి అవసరం లేదు. మీ డెవలప్మెంట్ మీరే చేసుకోండి. ఎవరు తప్పు చేస్తే మీరే శిక్షించండి, మీకే పవర్స్. ఈ వారం రోజుల మీరు ఇవన్నీ చేసి సెట్ చేయండి. ఇప్పుడు నేను తహసీల్దార్ ఉన్నా, నా దగ్గర చాలా దాదాపు 5-6 బైండ్ ఓవర్కి వచ్చారు మీరు.
నేను ఒక ఎస్టీ కమ్యూనిటీ, మీ కమ్యూనిటీ నా కమ్యూనిటీ సేమ్. నాకు ఎంత బాధ అనిపిస్తుంది ఇప్పుడు, ఎందుకంటే తాండాలు అన్ని తాండాలు మారిపోయినాయి. ఇప్పుడు పెదముల్ల దాదాపుగా 20 తాండాలు ఉన్నాయి. 20 తాండాలలో 3-4 తాండాలు, కందినేలి తాండా నుంచి మన తట్టేపల్లి, జయరాం తాండా, తట్టేపల్లి సైడ్ నుంచి ఒక ఉమ్లా నాయక్ తాండా, తర్వాత మదనంతపూర్, మన్సన్పల్లి తాండా, తర్వాత నెల్లిగడ్డ తాండా. ఎన్ని తాండాలు, మిగతా తాండాలు అన్నీ ఓకే క్లోజ్ అయిపోయినాయి. నెలగడ్డి తాండాలో ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. సీను అటువంటి వాళ్ళు జర కొద్దిగా యాక్టివ్గా ఉన్న వాళ్ళు కొద్దిగా చొరవ తీసుకుంటే అది గిట్ట కంట్రోల్ అయిపోతే మీరందరూ ఒక నిర్ణయానికి వచ్చి క్లోజ్ చేయాలని చెప్పేసి నేను నా సైడ్ నుంచి నేను కోరుకుంటాను. మరొకసారి నా దగ్గర బైండ్ ఓవర్ అయిన కేసులు రాకుండా మీరు సహకరిస్తారని చెప్పి నేను గోర్మాటిగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే నేను తహసీల్దార్ కాదు, ఇప్పుడు మీ హోదాలో ఇప్పుడు మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక మా కమ్యూనిటీ బాగుపడాలి, మీరు బాగుపడాలి, మీరు ఈ చెడు ఆలోచన నుంచి బయటపడి మీ ఒక ఫ్యామిలీని మీరు ఈ నాటుసారాతో ఎవరికిట ఇండ్లు సారా తీసి ఇండ్లు కట్టుకోలేము.
నీలిగడ్డ తాండా వాసులమైన మేము ఈ రోజు నుండి సారా తయారీ, రవాణా, అమ్మకాలు చేయమని, ఇతరత్ర మత్తు పదార్థాలు, గాంజాయి, డ్రగ్స్ ఉపయోగించమని మా దేవుని పైన, సేవలాల పైన, తుల్జాభవాని పైన ప్రమాణం చేస్తున్నాము.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.